నందు, ఇప్పుడు మేము ఇంటికాడ అక్కడ తీసినదంతా అయిపోయింది. ఇప్పుడు డైరెక్ట్ పొలానికి వచ్చేసినాం. ఇది మా పత్తి చేను. అప్పుడు నువ్వు వచ్చి వన్ మంత్ బ్యాక్ వచ్చి పిండి వేసింది.
వన్ మంత్ దాటింది.
చెప్పు నువ్వే ఇక, ప్రతిసారి నేను అరిస్తే ఈయనకి ఏమైనా పిచ్చి పట్టింది అనుకో.
అక్కడ వేప చెట్టు కనిపిస్తుంది కదా, అటు చూపి. అగో ఆ పొలానికి పత్తి చేనులా పిండి వేయనీకి వచ్చిన. ఇప్పుడు చూడు ఎంత పెద్ద పెద్దగా పెరిగిందో.
అంటే ఇప్పుడు ఈ దీంట్లో కూడా వేసినావు కదా, వీటికి కూడా వేసావు కదా, వేసినావు?
లేదు,
వేయలే, అక్కడే వేసినావా?
ఆహా, ఆ వేప చెట్టు దగ్గర.
సరేదా. అయితే ఇప్పుడు నువ్వు వేసి ఏదో పిండి వేసినా నాకు ఇక నేను బయటపడ్డా, నేను కూలి పని చేసేసుకున్నా, నాకు పొలం పని వ్యవసాయం పని ఏందో అన్నీ నేర్చుకున్నా అన్నట్టు కాకుండా రేపు ఇవి ఈ పెద్దగా అయ్యి వీటికి కాయలు కాస్తాయి.
ఉమ్. ఆ.
అర్థమైందా? ఆల్రెడీ అయినాయి, ఇప్పుడు పువ్వులు ఉన్నాయి. ఇప్పుడు కొద్ది రోజులు అయితే అవి పూత పూసి అవి తర్వాత కాయలు లెక్క అయ్యి పత్తి లెక్క విచ్చుకుంటాయి ఇట్లా ఇలా.
ఆ. ఆ.
అర్థమైందా? సో ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఇందులో నువ్వు పొద్దునే అత్త మామయ్యలేమో ఇప్పుడు పొద్దునే వచ్చేస్తారు.
ఆ.
ఎందుకంటే పొద్దు పొద్దున వచ్చి పత్తి తీస్తే కొంచెం ఎక్కువ పత్తి తీస్తారని చెప్పేసి వస్తారన్నమాట.
అవును.
అయితే నువ్వేం చేయాలంటే అన్నం వండుకొని కూర వంట పని చేసుకొని ఇంటికాడ ఏమేమి పనులు చేసుకొని ఇంత గంప ఉంటుంది, గంప తీసుకొని గంప ఎత్తుకొని అందులో అన్నము రొట్టెలు ఏమేమి ఉన్నాయో వాటరు అన్నీ ఇక ప్లేట్స్ గీస్ అన్నీ పెట్టుకొని రావాలి.
ఆ గంప ఎత్తుకొని రావాలా? వాటరు అన్నీ.
నువ్వు వచ్చిన తర్వాత ఇవి పత్తి తీయాలి. అప్పుడే నీకు నీకంటూ ఒక వ్యవసాయం చేస్తున్నా అనే ఒక ఫీలింగ్ వస్తుంది. నేను పొలం పని చేసుకొని బతుకుతున్నాను అని నలుగురికి చెప్పుకుంటావు నువ్వు.
అవునా? ఆహా.
ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉందిరా నాయన. ఇంకోసారి నేను హైదరాబాద్ పోదాం, నాకు హైదరాబాద్లో అది తినాలని ఉంది ఇది తినాలని ఉంది అని ఇంకో టాపిక్ రావద్దు. ఇదే మన భూమి, ఇదే మన పొలం, ఇదే మన సంసారం, ఇక్కడే మన జీవితం.
సల్లగాలి మోసుకొచ్చెరా సేను సెలకల
సరే ఓకే కదా?
ఓకే, నాకేం ప్రాబ్లం లేదు, ఇక్కడే ఉందాం.
రోజు వచ్చి పని చేసుకోవాలి మరి.
ఆ, పని చేసుకుందాం.
సరే చేసుకుందాం కాదు, చేస్తా అని చెప్పు.
అదే బావా, నువ్వు ఎక్కడుంటే నేను అక్కడ.
అబ్బా అబ్బా అమ్మయ్యా, నేను ఎక్కడుంటే అక్కడ అన్నావంటే ఇక అన్ని పనులు అయిపోయినట్టు దా.
నీతోటి గుడిసెలో అయినా ఉంటా నేను.
సరే నీ గుడిసె దగ్గరే తీసుకెళ్తాపా.
పా.
గట్టి మోపులు కాల్వ గట్టులు చెమట సుక్కల్లో తడిసిన ఈ
నువ్వు అక్కడ వేసినావు కదా ఇదంతా, నువ్వు వేసినప్పుడు చిన్న చిన్న ఇంత ఇంత ఉండే, ఇంత ఇంత ఉండే అవి ఇప్పుడు పెద్దగా అయిపోయినాయి.
ఆ, ఓ ఆ వేప చెట్టు దగ్గర. ఆ. అంత పెద్ద కూడా లేవు, ఇంకా చిన్నగా ఉండే. చిన్న.
ఇంకా చిన్నగా ఉన్నదా?
ఉమ్.
నువ్వు పిండి వేయంగానే పెద్దగా అయిపోయినాయి కదా కదా.
అవును, ఫస్ట్ అక్కడికి వెళ్దాం పా మరి.
ఎక్కడ
అక్కడికి.
చూస్తా ఏంది?
ఆ.
సరే ఒకసారి పా, ఆడ నిలబడి చూడు ఎంత పెద్దగా అయిందో చూపిస్తా.
దారి పొడుగు సెట్ల కొమ్మల రాలుతున్న
ఇక్కడ మనము చిన్నప్పుడు ఇగో ఈ చెట్ల మీద ఎక్కి దుంకులు ఆడేటోళ్ళం తెలుసా. వీటికి ఇగో దీనిపైన ఎక్కి మరి దుంకులు ఆడేటోళ్ళం. కానీ ఇప్పుడేమో వీటిపై నుంచి ఉయ్యాల లేక ఉయ్యాల లేక తాడు కట్టుకొని అటు ఇటు ఉయ్యాల ఆడుకుంటా మంచి
వావ్, ఎంత పెద్ద పెద్దగా పెరిగిపోయినాయి.
చూపి ఇట్లా చెట్లకు చూపి. ఇగో దా నాగరు కడతా దా దా.
ఏ వస్తున్నా.
అయితే ఇప్పుడు నాగరు నాగరు కడతా అంటే వస్తున్నా అంటావు, అయితే కట్టించుకుంటావు దా కిందికి వంగు దా.
ఏంటి? ఏ ఏంటి
అరే ఇది ఎవరు దున్నుతారు?
అయిపోయింది కదా ఆల్రెడీ.
ఏ గుండు కాబట్టాలదా నువ్వు?
నాకు రాదు అది.
మనమిద్దరం ఇప్పుడే కదా ఏది చెప్పమంటే ఏది చేయమంటే అది చేస్తా అని చెప్పినొద్దా దోయిది కారేగా.
నీకొచ్చా ఫస్ట్? ఫస్ట్ నీకొచ్చా నీకొచ్చా ఫస్ట్?
నాకు నాకెందుకు రాదు చెప్పు? నా పొలం నా నా భూమి అంతా ఇదంతా మంది మందిది కాదు.
అబ్బో నీకేం రాదు కానీ ఓ తెగ బిల్డప్ ఇస్తున్నావు.
నేను కష్టపడుతున్నా, అర్థమవుతుందా? నేను మస్తు కష్టపెడతా, నీలాగా కాదు. నేను ఫుల్ కష్టపడి నేను ఏందో చూపిస్తా ప్రతి ఒక్కరికి.
ఫుల్ కష్టపడతావా? ఫుల్ కష్టపెడతావా? చూడండి friends, one and half month back వచ్చాను నేను ఇక్కడికి. అంటే పత్తి చేనులకి పిండి వేయడానికి వచ్చిన. నాకు రాదు కానీ బావ నేర్పించిండు. ఇప్పుడు చూడండి ఎంత పెద్ద పెద్దగా పెరిగిపోయిందో.
ఈ ఆవు అయితే అసలు ఒక్క దగ్గర ఉండవు, వేరే చెలు వేరే పొలంలోకి పోతున్నాయి చూడు. ఆవు దూడ చూడు వెనక వెనకాలనే పోతుంది.
వేప పుల్లలు ఇక్కడ నుంచే తెంపుకునేటోళ్ళ మీరు?
వేప పుల్లలు అన్నీ ఇక్కడ నుంచే వస్తాయి.
ఈ చెట్టు ఇగో ఇది
నిమ్మ
రోజు
యాపకాయలు కూడా ఉంటాయి. అక్కడ నాన్న అక్కడ ఆవులన్నీ కట్టేయనికి పోతుండు, ఫుల్ ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు ఏమో మరి.
ఇగో ఈ చెట్టే కదా వేప పుల్లలు.
ఇదే చెట్టు ఇదే చెట్టు యాప పుల్లలు మళ్ళా ఏమంటారు యాపకాయలని అవి మేము ఇట్లా చిన్నప్పుడు ఒక సంచి తెచ్చుకొని నందు నేను మా చందు అన్న శ్రీకాంత్ అన్న ఇక మా అప్పుడు మా నాయనమ్మ కూడా ఉండేది. అప్పుడు ఇట్లా ఈ ఇవి చిన్న చిన్న కాయలు కాస్తాయి యాపకాయలు అని చెప్పేసి అవన్నీ కిందికి రాలినప్పుడు అవన్నీ ఏరుకొని సంచులో పెట్టుకొని కిలో లెక్కకని చెప్పి అమ్మేటోళ్ళు.
అవునవును.
అది కూడా వాళ్ళు ఎంత నాలుగు రూపాయలు ఐదు రూపాయలు ఆరు రూపాయలు ఇచ్చేటోళ్ళు.
వావ్,
నిజంగా అవి మెమొరీస్ బాగుండే. ఇప్పుడు
స్వీట్ మెమోరీస్ బాగుండే. అవు అజయ్ కదా? ఏ హాయ్ అజయ్, బాగున్నావా అజయ్?
వీడు చూడు పొలం పొలం బట్టి పట్టుకొని వస్తుండు.
ఏ దొంగ నువ్వు కనిపించినవులే.
సరే కానీ ఇక ఈడే వరకే చూపిస్తావా, ఇంకేమైనా పోయేది ఉందా? ముందుకు పోయి ఆ వరిసేనుల కాడ పోదాం.
పా ముందుకెళ్దాం పా.
ఆ బుడ బుడదల నీకు అక్కడే నూకుతా కనప, లోపల బుడదలు వేసి కొడతా నీకు కానీ. పద నువ్వు వెళ్ళు పా.
ఏంటి
ఏదో చూసినట్టే చూసి మెల్ల దొబ్బేస్తా కానీ ఆ బుడదలకి వెళ్ళి.
నిన్నే దొబ్బేస్తా లోపలికి. మంచిగా వైట్ షర్ట్ వేసుకొని వచ్చి నువ్వు పొలానికి కానీ పా.
సరేపా. ఏం అజయ్, ఏం రా వారే?
హాయ్ అజయ్, బాగున్నావా? బైక్ తీసుకున్నావా నువ్వు?
ఏ స్కూటీ హిక్కి తీసుకున్నావు కదా? ఓ my God, నానా లీదో.
మీ తాత తీసుకున్నాడా?
Okay okay okay.
Two days అవుతుంది మేము ఇక్కడికి వచ్చి.